Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మీరు అనుకున్న వెంటనే మీకు కావాల్సిన డబ్బు ఒక ముప్పై నిమిషాల్లోనే, మీకు ఒక అరగంటలోనే మీ దగ్గర చేరే ఒక సూపర్ పవర్ఫుల్ ఒక స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా చాలా పవర్ఫుల్ అయిన ఒక స్విచ్ వర్డ్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది ఎంత అవసరమో, ఖర్చులు అనేవి విపరీతంగా వస్తూ ఉంటాయి. ఆదాయానికి తగ్గ ఖర్చులు కాకుండా విపరీతమైన ఖర్చులు అనేది ఉండటం వల్ల మనం చాలా డబ్బు సమస్యలు అనేది ఎదుర్కొంటూ ఉంటాం. ఇది ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్న సమస్యనండి. అది డబ్బున్న వాళ్ళైనా, డబ్బు లేని వాళ్ళైనా, మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఎవరైనా ఎదుర్కొంటున్న సమస్య డబ్బు సమస్య. అంటే వాళ్ళ వాళ్ళ సమస్యలను బట్టి వాళ్ళకి డబ్బు అవసరమవుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బు సమస్య ఫేస్ చేస్తూ ఉంటారు. అనుకున్న సమయంలో మనకు రావాల్సిన డబ్బులే రాకపోవటం, అంతేకాకుండా మనకు అవసరాల కొద్దీ ఖర్చులు ఎక్కువైపోయి డబ్బు ఆదాయం అనేది తక్కువైపోతూ ఉంటుంది. మనకు ఇప్పుడు ఒక సమయానికి ఒక అవసరంగా ఒక డబ్బు అవసరమైనా కూడా అది ఎలా అందుబాటులో ఉంటుంది, నలుగురిని మనం అడుగుంటాము, అయినా కానీ అది మనకు ఎలా వస్తుందా రాదా అనే ఒక సంకోచమైన పరిస్థితుల్లో అనేది పడిపోయి ఉంటాం కదా. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనకు ఈ యొక్క స్విచ్ బోర్డుని అనుకున్నప్పుడు మనం ప్రయత్నించే డబ్బు మన చేతిలో అనేది తప్పకుండా ఉంటుంది. ఇక ఆ స్విచ్ బోర్డ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. స్విచ్ బోర్డ్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ప్రతిరోజు కూడా మనం ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, అమ్మవారి మంత్రాలు, పరిహారాలు చెప్పుకుంటూ ఉన్నాం. వాటి వాటికి తగ్గ వాళ్ళ వాళ్ళకి తగ్గ సమస్యలకు వాళ్ళు వాళ్ళు చేసుకున్నప్పుడు తప్పకుండా దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుందండి. అందులో భాగంగానే మనకు డబ్బుకు సంబంధించి ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకున్నప్పుడు మనకు కావాల్సిన డబ్బు అనేది మనకు ఒక అరగంటలోనే చేతిలో ఉంటుంది. ఇక ఆ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకోవటానికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు. మనం చాలా వీడియోస్లో చెప్పుకొనే ఉన్నాము. ఎలాంటి కట్టుబాట్లు లేకుండా చెప్పుకో చెప్పుకోదగినవే ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ అనేవి. అంతేకాకుండా మనం ఎలాంటి పూజ మంత్రం లేదు కాబట్టి రూల్స్ అనేది లేదు. మరొక విషయం ఏంటి అంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకు ఇంగ్లీష్లో ఒక మంత్రవార్తల్లాగా అనమాట. మనం తెలుగు సంస్కృతంలో ఎలా అయితే ఈ మంత్రాలు, బీజాక్షరాలు, ఇవి పూజలు, వ్రతాలు అనేది ఎలా నమ్ముతామో అలాగే మనకు ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, ఈ మేనిఫెస్టేషన్ అనేది ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నప్పుడు మనకు తగిన ఫలితం ఉంటుంది. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుందంటే అంటే వేరే మార్చి భాష మార్చి అనేది మనం చెప్పుకోకూడదు. ఇంగ్లీష్లో ఉన్న వార్తలు ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాలి. వాటి అర్థం మనకు తెలిసినా తెలియకపోయినా చెప్పుకున్నప్పుడు దానికి తగిన ఫలితం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎలా చెప్పుకోవాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది మీకు డబ్బు అవసరమైనప్పుడే చెప్పుకోవచ్చు, లేదా ప్రతిరోజు కూడా మాకు డబ్బు మా మేం చేసే పనిలో విపరీతంగా రావాలి అనే ఒక ఉద్దేశంతో కూడా ప్రతిరోజు చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడనే చెప్పుకోవచ్చు అనమాట.
ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మనం చెప్పుకున్నా, రాసుకున్నా, విన్నా కూడా చాలా పవర్ఫుల్గా మనకు ఆ యొక్క లోతు మనసులో నాటుకుపోయి అది పదే పదే మనం వింటున్నప్పుడు, చెప్పుకుంటున్నప్పుడు అది మనకు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ప్రపంచ శక్తి మనకు నెరవేర్చి పెడుతుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది డబ్బు పరంగా మనకు పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఇక ఆ స్విచ్ బోర్డ్ అనేది మీరు ఖాళీ సమయాల్లో ఎప్పుడైతే ఒక ఆఫీస్కి వెళ్తూ ఉన్నారు, ట్రైన్లో చాలా సమయం ఉంది అప్పుడు చెప్పుకోండి, బస్సులో ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉన్నారు, మీకు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంది, ఆ జర్నీలో చెప్పుకోండి, లేదా హెడ్సెట్ పెట్టుకొని వినండి, లేదా మీకు బుక్ ఒకవేళ బ్యాగ్లో క్యారీ చేసుకుంటే బుక్లో రాసుకోండి. ఎలా అయినా సరే దీన్ని మనం పదే పదే చెప్పుకుంటూ ఉండొచ్చు. ఒక్కసారే కాదండి, మనం ఒక రోజుకి ఎప్పుడు సమయం దొరికినా కానీ మనం చెప్పుకోవచ్చు. ఇక డబ్బు పరంగా మనం చెప్పుకోవాల్సిన ఆ పవర్ఫుల్ మనీ స్విచ్ బోర్డ్ ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. Change find count divine, change find count divine, change find count divine, change find count divine. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు పదే పదే చెప్పుకోండి. ఎన్నిసార్లు అనేది కాదండి, మీరు ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. మాకు చెప్పుకోవటం ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు ఏంటి అంటే మీరు రికార్డ్ చేసుకొని కూడా మీ హెడ్సెట్లో పెట్టుకొని వింటూ ఉండొచ్చు. మీ వాయిస్ని మీరే కూడా వింటూ ఉన్నా కూడా, రాసుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇవి చెప్పుకుంటే మాకు డబ్బులు వచ్చేస్తాయంటే అలా ఏం కాదండి. మనం చేసే పని, మనం ఏ పని అయితే చేస్తూ ఉంటామో అందులో మనకు కృషికి తగ్గ ఫలితం అనేది ఒక్కొక్కసారి రాకుండా పోతుంది. ఆ ఫలితం కోసమే మనం లక్ ఫేవర్ చేసేందుకు ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివన్నీ చెప్పుకున్నప్పుడు తప్పకుండా వాటికి తగ్గ ఫలితం అనేది వచ్చి మన కష్టానికి గుర్తింపు అనేది దొరుకుతుంది. కాబట్టి డబ్బు అనే ఒక ప్రతి ఒక్కరికి అందరికీ అవసరమైన ఒక వస్తువు కాబట్టి ఈ డబ్బు కోసం ఈ యొక్క స్విచ్ బోర్డ్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.